బీఆర్ఎస్ కీలక నేత ఇచ్చిన నెంబర్లను ట్యాప్ చేశానని ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు నుంచి వచ్చిన సమాచారాన్ని తిరిగి బీఆర్ఎస్ కీలక నేతలకు చేరవేశామని ఫోన్ ట్యాపింగ్ ప్రధాన నిందితుడు ప్రణీత్ రావు వెల్లడించారు. ఈ మేరకు ప్రణీత్ రావుతో పాటు తాజాగా అరెస్ట్ అయిన అడిషనల్ ఎస్పీ భుజంగరావు, తిరుపతన్న రిమాండ్ రిపోర్ట్ను పోలీసులు కోర్టుకు నివేదించారు. స్పెషల్ ఇంటెలిజెన్సీ బ్రాంచ్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు చెబితేనే ట్యాపింగ్ చేశామని ఈ సందర్భంగా వెల్లడించారు. రాష్ట్రంలో జరిగిన ఉప ఎన్నికలన్నిటా ఆయా పార్టీ నేతలు ఫోన్లన్నీ ట్యాప్ చేశామని తెలిపారు. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో ఫోన్ ట్యాప్ చేసినట్లు నిందితులు ఒప్పుకున్నారు. రాష్ట్రంలో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో దిమ్మ తిరిగిపోయే నిజాలు బయటకొస్తున్నాయి. ఇప్పటికే ప్రణీత్ రావు, తిరుపతన్న, భుజంగరావు విచారించగా వాళ్ళు వెల్లడించిన సంచలన విషయాలను పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. అరెస్ట్ అయిన ముగ్గురు అధికారులు కూడా మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు చెబితేనే చేశామని వెల్లడించినట్లు రిపోర్ట్లో పేర్కొన్నారు. అయితే ప్రణీత్ రావును 7 రోజుల కస్టడీకి తీసుకున్న పోలీసులు ఈ కేసుకు సంబంధించిన పలు కీలక విషయాలు రాబట్టినట్టు తెలుస్తుంది. ట్యాపింగ్ కు సంబంధించిన మెయిన్ డివైస్ ని పూర్తిగా ధ్వంసం చేశానని ప్రణీత్ రావు వెల్లడించారు. మొత్తం 17 కంప్యూటర్లో ఉన్న హార్డ్ డిస్కులన్నింటినీ ధ్వంసం చేసినట్లుగా చెప్పారు. హార్డ్ డిస్కులు, ప్రధాన డివైస్ ని కట్టర్తో ముక్కలు ముక్కలుగా కట్ చేశామని తెలిపారు. ముక్కలుగా చేసిన హార్డ్ డిస్క్లు, డివైజ్లను తీసుకువెళ్లి మూసీ నదిలో పడివేశామని వివరించారు. అంతేకాకుండా 2 లాకర్ రూమ్ లో ఉన్న డాక్యుమెంట్స్ అన్నిటినీ తగలబెట్టేశామని ప్రణీత్ రావు విచారణ అధికారులకు చెప్పుకొచ్చారు. ఎన్నికల సమయంలో వందల మంది రాజకీయ నేతల ఫోన్ ట్యాప్ చేశామని ప్రణీత్ రావు అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. రాజకీయ నేతల కదలికలు, నిధుల సమీకరణపై దృష్టి పెట్టామన్నారు. పలువురు రాజకీయ నేతల ఫోన్లతో పాటు వారి కుటుంబ సభ్యులు, అనుచరుల ఫోన్లు, రాష్ట్రంలోని వ్యాపారవేత్తలతో పాటు సమాజంలో పేరున్న కొందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశామని ప్రణీత్ రావు వెల్లడించినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొన్నారు. ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలోనూ ఫోన్ ట్యాపింగ్ చేశామని ప్రణీత్ రావు తెలిపారు. 2019 జనరల్ ఎలక్షన్స్, మునుగోడు, హుజూరాబాద్, దుబ్బాక ఉప ఎన్నికల సమయంలోనూ ఫోన్లు ట్యాపింగ్ చేశామని, తాజాగా అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ప్రత్యర్థుల డబ్బులే టార్గెట్గా ట్యాపింగ్ పాల్పడినట్లు ప్రణీత్ రావు ఒప్పుకున్నాడు. భుజంగరావు కీలక విషయాలు వెల్లడించినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. బీఆర్ఎస్ కీలక నేత ఇచ్చిన నెంబర్లనే ట్యాప్ చేశామని భుజంగరావు తెలిపారు. బీఆర్ఎస్ నేత ఇచ్చే నెంబర్లను ఎప్పటికప్పుడు ప్రణీత్ రావుకి పంపించే వాళ్ళమని, ప్రణీత్ రావు ఇచ్చే సమాచారాన్ని తిరిగి బీఆర్ఎస్ కీలక నేతలకు చేరవేశామని వివరించారు.
గత అసెంబ్లీ ఎన్నికల ముందు చాలా మంది రాజకీయ నేతల ఫోన్లను, వారి కుటుంబ సభ్యుల నెంబర్లను ట్యాప్ చేశామని భుజంగరావు వెల్లడించినట్లుగా రిపోర్టులో పోలీసులు తెలిపారు. మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు ఇచ్చే నెంబర్లను ప్రణీత్ రావుకు ఇచ్చానని తిరుపతన్న తెలిపారు. హైదరాబాద్ సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు డీసీపీకి షేర్ చేశారని, ఆయన చెప్పిన నెంబర్లతో పాటు కొంతమంది కదలికలను కూడా ట్రాక్ చేశామని చెప్పినట్లు రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు. బయట చూసే వారికేమో ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ప్రచారం చేస్తూ లోపల మాత్రం పోలీసులతో ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించారని తెలిసింది. మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఫోన్ ట్యాపింగ్ చేపట్టకపోతేనే బెటర్ అని ప్రజాస్వామ్యవాదులు అంటున్నారు.